ఆవుల్ని మనం ఎందుకు అంతలా పూజిస్తున్నాం? అలాగే వాటిని ఎంత దారుణంగా చంపుతున్నారో తెలుసా? ఒక్కొక్కటి చెప్తాను. ఆవుని ముట్టుకొని పట్టుకొని నిమరడం వల్ల మన మెదడులో ఆక్సిటోసిన్ అనే హార్మోన్ విడుదలవుతుంది. దానివల్ల కోపం, బాధ, మానసిక ఒత్తిడి ఇవన్నిటినీ తొలగించి మనసు ప్రశాంతంగా ఉంచుతుంది. గోమూత్రం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా? గోమూత్రాన్ని 200కు పైగా ఆయుర్వేద ఔషధంలో ఉపయోగిస్తారు. కానీ ఇలా డైరెక్ట్గా కాదు, దానికి ఒక పద్ధతి ఉంది. ఇంకా ఆవు పేడ అయితే పొలాల్లో ఎరువులాగా, ఇంటి ముందు కల్లాపిలాగా ఉపయోగించడం వల్ల పురుగులు, క్రిములు, కీటకాలు, వాటి వల్ల వచ్చే జబ్బులు ఇలాంటివి ఏమీ రానివ్వకుండా ఒక ఆరోగ్యమైన వాతావరణం తయారు చేస్తుంది. ఇంకా ఆవు పాలు మిగతా అన్నీ మీకు తెలిసినవే. ఇలాంటి ఆవుల్ని ఎంత కిరాతకంగా చంపుతున్నారో చూడండి. ఆవుల్ని బంధించి ఇలా సూదుగున్న మేకులు ఒక దాంట్లో పెట్టి ఆవుకి మెదడు ఉన్న భాగంలో దాంతో గుచ్చి చంపేస్తున్నారు. మన సనాతన ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరికీ ఉంది.